Stock market zero to hero course episode number 7.
Hi, stock market వార్తలు చూస్తున్నప్పుడు కొన్నిసార్లు కొన్ని పదాలు కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపిస్తాయి కదా. Dividend, Bonus, Split ఏంటి ఇవన్నీ అని. ఏం పర్లేదు, ఈరోజు మనం స్టాక్ మార్కెట్లోని 5 ముఖ్యమైన కాన్సెప్ట్లను చాలా సింపుల్గా మనకు అర్థమయ్యే భాషలో తెలుసుకుందాం. So let's start. సరే, అస్సలు విషయంలోకి వెళ్దాం. మనం కష్టపడి సంపాదించిన డబ్బును ఒక కంపెనీలో షేర్ల రూపంలో పెడతాం. మరి ఆ కంపెనీకి మంచి లాభాలొస్తే మన నమ్మకానికి బదులుగా మనకి తిరిగి ఏమిస్తుంది? ఎలా thanks చెప్తుంది? ఈ ప్రశ్నతోనే మన ఈరోజు డిస్కషన్ మొదలు పెడదాం. కంపెనీలు తమ ఇన్వెస్టర్లకు ఇచ్చే రివార్డ్స్లో చాలా పాపులర్ అయినవి ఈ రెండు, Dividend మరియు Bonus షేర్లు. వీటిని కంపెనీలు తమ వాటాదారులకు ఇచ్చే బహుమతులుగా అనుకోవచ్చు. ముందుగా Dividend. సింపుల్గా చెప్పాలంటే ఒక కంపెనీకొచ్చిన లాభాల్లోంచి కొంత భాగాన్ని తీసి దాన్ని డబ్బు రూపంలో తన షేర్ హోల్డర్లందరికీ పంచుతుంది. ఇది ఒక రకంగా మా కంపెనీపై నమ్మకం ఉంచినందుకు thanks అని చెప్పడం లాంటిదన్నమాట. ఉదాహరణకు ఒక కంపెనీ 40% Dividend ప్రకటించిందని అనుకుందాం. ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్తగా వినండి. ఈ 40% అనేది మనం రోజూ చూసే షేర్ మార్కెట్ ధర మీద కాదు, అస్సలు కాదు. ఇది షేర్ యొక్క ఫేస్ వాల్యూ, అంటే దాని అసలు విలువ మీద లెక్కిస్తారు. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ లెక్క చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఆ షేర్ ఫేస్ వాల్యూ 10 రూపాయలు అనుకుందాం. దానిమీద 40% అంటే ప్రతి షేర్కి 4 రూపాయలు వస్తాయన్నమాట. సో మీ దగ్గర ఓ 100 షేర్లున్నాయనుకోండి, సింపుల్గా 400 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. అంతే. అసలు ఈ డివిడెండ్స్ ఎందుకంత స్పెషల్? ఒకటి, ఇది మనకొక ప్యాసివ్ ఇన్కమ్ లాగా పనిచేస్తుంది. రెండు, కంపెనీని నమ్మి చాలా కాలం పాటు షేర్లను హోల్డ్ చేసేవాళ్లకి ఇదొక మంచి రివార్డ్. అన్నిటికన్నా ముఖ్యంగా, ఒక కంపెనీ రెగ్యులర్గా Dividend ఇస్తోందంటే దానర్థమేంటి? ఆ కంపెనీ ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉందని, లాభాలు సంపాదిస్తోందని చెప్పకనే చెబుతోంది. ఇదొక సూపర్ పాజిటివ్ సైన్. సరే, Dividend అంటే డబ్బులు. మరి Bonus షేర్లంటే ఏంటి? పేర్లోనే ఉంది కదా, Bonus. ఇవి కూడా కంపెనీ ఇచ్చే రివార్డ్సే, కానీ డబ్బు రూపంలో కాదు, ఎక్స్ట్రా షేర్ల రూపంలో ఇస్తుంది. అందుకే వీటిని ఫ్రీ షేర్స్ అని కూడా పిలుస్తారు. ఉదాహరణకు కంపెనీ 1:1 Bonus ఇచ్చిందనుకోండి, అంటే మీ దగ్గరున్న ప్రతి ఒక్క షేర్కి ఇంకో షేర్ ఫ్రీగా వచ్చేస్తుంది. అంటే మీ 100 షేర్లు కాస్త 200 అవుతాయి. బావుంది కదా? కానీ ఇక్కడో చిన్న మెలకువ ఉంది. షేర్ల సంఖ్య డబలవ్వగానే షేర్ ధర కూడా దాదాపు సగానికి పడిపోతుంది. సో చివరికి చూస్తే మీ మొత్తం ఇన్వెస్ట్మెంట్ వాల్యూ మారదు, అదే ఉంటుంది. మరి కంపెనీలు డబ్బులు ఖర్చు చెయ్యకుండా ఈ Bonus షేర్లను ఎందుకిస్తాయి? మొదటిది, తమ దగ్గరున్న క్యాష్ను ఖర్చు చెయ్యకుండానే షేర్హోల్డర్లను సంతోషపెట్టచ్చు. రెండోది, మార్కెట్లో షేర్ల సంఖ్యను పెంచడం ద్వారా ట్రేడింగ్ను సులభతరం చెయ్యొచ్చు. దాన్నే లిక్విడిటీ అంటారు. మూడోది, షేర్ ధరను తగ్గించి చిన్న ఇన్వెస్టర్లు కూడా కొనేలా చెయ్యొచ్చు.
ఓకే, Dividend, Bonus చూశాం. ఇప్పుడు కంపెనీలు చేసే మరో రెండు ఇంట్రెస్టింగ్ పనుల గురించి చూద్దాం. అవి కూడా ఇన్వెస్టర్స్కి మంచివే, కానీ వాటి పద్ధతి వేరు. అవే స్టాక్ Split ఇంకా Buyback. స్టాక్ Split అంటే ఒక పెద్ద కేక్ ముక్కని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడం లాంటిదే. ఒకే షేర్ను కొన్ని చిన్న షేర్లుగా విడగొడతారు. దానివల్ల షేర్ ఫేస్ వాల్యూ తగ్గుతుంది, మార్కెట్ ధర కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఎక్కువ మందికి అందుబాటులో ఉండాలి కదా. ఈ ఉదాహరణ చూడండి. ఒక షేర్ 1000 రూపాయలు అనుకుందాం. కంపెనీ 1:5 Split ప్రకటించింది. అంటే మీ దగ్గరున్న ఆ ఒక్క షేర్ ఇప్పుడు 5 షేర్లు అవుతుంది. ప్రతి షేర్ ధర 200 రూపాయలవుతుంది. 5 ఇంటూ 200 మళ్ళీ 1000 రూపాయలే. మీ టోటల్ వాల్యూ సేమ్, మారలేదు. కంపెనీలు స్టాక్ Split ఎందుకు చేస్తాయి? సింపుల్. షేర్ ధర ఆకాశంలో ఉంది. చిన్న ఇన్వెస్టర్లు కొనలేకపోతున్నారు. అందుకే ధరను తగ్గించి అందరికీ అందుబాటులోకి తెస్తారు. దీనివల్ల ఎక్కువ మంది కొంటారో అమ్ముతారు. అంటే లిక్విడిటీ పెరుగుతుంది. ఇక Buyback, ఇది చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. ఇక్కడ ఏం జరుగుతుందంటే కంపెనీయే మార్కెట్లోకి వచ్చి తన సొంత షేర్లను తనే వెనక్కి కొనుక్కుంటుంది. అంటే కంపెనీనే ఒక పెద్ద బయ్యర్ అనమాట. ఇన్వెస్టర్లకు ఎలా లాభం చూద్దాం. మార్కెట్లో షేర్ ధర 350 రూపాయలు నడుస్తోందనుకుందాం. కానీ కంపెనీ ఏమంటోంది? మీ దగ్గర ఉన్న షేర్లను నాకు 400 రూపాయలకు అమ్మేయండి అని ఆఫరిస్తుంది. ఇది కదా అసలు అవకాశం. నేరుగా ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. మరి కంపెనీకేంటి లాభం? ఒకటి, మార్కెట్లో షేర్ల సంఖ్య తగ్గుతుంది కాబట్టి ప్రతి షేర్పై వచ్చే లాభం అంటే ఈపీఎస్ పెరుగుతుంది. ఇన్వెస్టర్లకు మంచి రేటుకి అమ్ముకునే ఛాన్స్ ఇచ్చినట్టుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇదొక కాన్ఫిడెన్స్ సిగ్నల్. మా కంపెనీ చాలా బాగుంది, షేర్ విలువ ఇంకా పెరుగుతుంది, అందుకే మేమే కొంటున్నాం అని చెప్పడం లాంటిది. సరే, ఇప్పుడు దాకా మనం కంపెనీలు మనకు ఇచ్చే మంచి విషయాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు గేర్ మారుద్దాం. ఇప్పుడు మనం చూడబోయేది పూర్తిగా డిఫరెంట్. ఇది చాలా చాలా రిస్క్తో కూడుకున్న ఒక ట్రేడింగ్ టెక్నిక్. దాని పేరే Short Selling. ఈ స్లైడ్ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్ ట్రేడింగ్లో మనమేం చేస్తాం? ధర పెరుగుతుంది అని ఆశించి ముందు కొంటాం, తర్వాత అమ్ముతాం. సింపుల్. కానీ Short Selling దీనికి కంప్లీట్ ఉల్టా. ధర పడిపోతుంది అని బెట్ కట్టి ముందు అమ్ముతాం, ఆ తర్వాత తక్కువ ధరకు కొని లాభం చూసుకుంటాం. టెక్నికల్గా చెప్పాలంటే Short Selling అంటే మీ దగ్గర లేని షేర్లను బ్రోకర్ దగ్గర అప్పు తీసుకుని మార్కెట్లో అమ్మేయడం. తర్వాత ధర పడిపోయినప్పుడు వాటిని మళ్లీ తక్కువ ధర కొని బ్రోకర్కి తిరిగిచ్చేయడం. మధ్యలో వచ్చిన తేడాయే మీ లాభం.
ఇది ఎలా వర్కౌట్ అవుతుందో ఈ ఎగ్జాంపుల్తో చూద్దాం. మీరు 100 షేర్లను అప్పు తీసుకొని ఒక్కొక్కటి 100 రూపాయలు చొప్పున అమ్మేశారు. మీ చేతికి 10,000 వచ్చాయి. తర్వాత మీరు అనుకున్నట్టే ధర 80 రూపాయలకు పడిపోయింది. అప్పుడు మీరు ఆ 100 షేర్లను మార్కెట్లో కొంటారు. ఎంత ఖర్చవుతుంది? 8,000. సో మీ చేతికి వచ్చింది 10,000, మీరు ఖర్చు పెట్టింది 8,000. మధ్యలో ఉన్న 2,000 అదే మీ ప్రాఫిట్. అయితే మన ఇండియాలో షార్ట్ సెల్లింగ్కి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇది మెయిన్గా ఇంట్రాడే ట్రేడింగ్లో మాత్రమే చేయగలం. అంటే అదే రోజు అమ్మేసి అదే రోజు తిరిగి కొనాలి. డెలివరీలో ఇలా చేయలేం. కానీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ F&Oలో మాత్రం పొజిషన్ని క్యారీ ఫార్వర్డ్ చేయొచ్చు. ఈ మాట మాత్రం చాలా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. షార్ట్ సెల్లింగ్లో రిస్క్ లెవెల్ సూపర్ హై. ఎందుకని ఆలోచించండి. మీరు కొన్న షేర్ ధర 0 కన్నా కిందకి వెళ్ళదు. సో మీ నష్టం లిమిటెడ్. కానీ మీరు షార్ట్ సెల్ చేసిన షేర్ ధర పైకి ఎంతైనా వెళ్ళొచ్చు. 100, 200, 500, ఆకాశమే హద్దు. అంటే మీ నష్టానికి లిమిట్ ఉండదు. అన్లిమిటెడ్ లాస్ వచ్చే అవకాశం ఉంది. అందుకే ఇది చాలా డేంజరస్. ఓకే, ఇప్పుడేదాకా మనం నేర్చుకున్న 5 కాన్సెప్ట్లను ఒక్కసారి టేబుల్లో చకచకా చూసేద్దాం. Dividend అంటే క్యాష్ ఇన్కమ్, Bonus, Split రెండు షేర్ల సంఖ్యను పెంచుతాయి, ధరను తగ్గిస్తాయి. Buyback ఏమో మనకు మంచి రేటుకు అమ్ముకునే అవకాశం ఇస్తుంది. ఇక ఫైనల్గా Short Selling, మార్కెట్ పడుతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించే టెక్నిక్. కానీ దాంతోపాటు వచ్చేది హై రిస్క్. ఇప్పుడు చూడండి, మీకు ఈ 5 కాన్సెప్ట్ల మీద ఒక మంచి క్లారిటీ వచ్చింది. ఒక కంపెనీ Dividend ఇచ్చినా, Split చేసినా దాని వెనుకున్న కారణమేంటో మీకు తెలుసు. ట్రేడర్లు వాడే టెక్నిక్స్ కూడా అర్థమయ్యాయి. మరి ఈ కొత్త అవగాహనతో స్టాక్ మార్కెట్ను చూసే మీ దృష్టికోణం ఎలా మారబోతోంది? ఒక్కసారి ఆలోచించండి.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న QR code ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.